Telugu Desam జనసేనతో బీజేపీ పొత్తు పెట్టుకుంటుందా లేదా? ఇప్పుడు ఇది రాజకీయాలు గమనించే వాళ్ళందరిలో, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో బుర్రలు తొలిచేస్తున్న ప్రశ్న, మీడియా హోరెత్తిస్తూ ఉంది. తెలుగుదేశం కూడా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. బీజేపీ ఏమో రెండు రకాల వీటి మధ్యలో వాళ్ళు చాలా మథనం జరుపుతూ ఉన్నారు. కానీ నిన్న మొన్న కూడా మనం దీని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. మనం చెప్పుకోవడం ఒకటైతే, నిజంగా బీజేపీలో ఏం జరుగుతుంది? ఏపీ బీజేపీలో 2 రోజులుగా వాళ్ళు విపరీతమైన కసరత్తు చేశారు. పురంధేశ్వరి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఇందాకే మాట్లాడారు, ఇందాకంటే సాయంత్రం ముగిసిపోయిన తర్వాత. ఈ 2 రోజులు బీజేపీ చాలా పెద్ద కసరత్తు. ఏమి అంటే 175 శాసనసభ నియోజకవర్గాలు, 25 పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి అక్కడ అభ్యర్థులుగా ఉండాలనుకుంటున్న వాళ్ళు, అక్కడి నుంచి రాష్ట్ర కేంద్ర సంస్థల్లో కమిటీలు ఇట్లాంటి వాటిలో సభ్యులుగా ఉన్నవాళ్ళు, లేకపోతే ప్రముఖులు, ఇలా ఒక అరడజన్ మందినో లేకపోతే ఒక 8 మందినో అట్లా పిలిచి వాళ్ళతో మంత్రాంగం జరిపింది. వాళ్ళ పేర్లు, వాళ్ళ అభ్యర్థనలు, వాళ్ళ సూచనలు, వాళ్ళ నేపథ్యాలు ఇవన్నీ కూడా వాళ్ళ నుంచి సేకరించింది. అది కూడా చాలా క్రమశిక్షణగా, ఒకరు మాట్లాడుతున్నప్పుడు ఇంకొకరు మాట్లాడకూడదు, అడ్డు రాకూడదు, ఈ వివరాలన్నీ చాలా తీసుకున్నారు. ఈ శివప్రకాష్ జీ అని ఒక ఆయన వస్తున్నారు కదా, ఆయన, ఇతర నాయకులు కూడా. ఇది చాలా సుదీర్ఘంగా జరిగింది. 175లో వీళ్ళ పేర్లన్నీ తీసుకోవటమే కాకుండా వీళ్ళు ఇంతకుముందు పోటీ చేశారా లేదా, మీరు ఒకే చోట మీరు చేయాలనుకుంటున్నారా, లేకపోతే మీకు ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయంటే, ఉదాహరణకు ఒక ఆయన ఉన్నాడు, నేను పార్లమెంటుకు అసెంబ్లీకి అది కాకపోతే ఇదన్నీ ఇప్పించమన్నారు, అది అట్లా అవి కూడా నమోదు చేశారు. దీంతోపాటు ఇంకా ప్రముఖులు ఎవరైనా ఉన్నారా, మన పార్టీ తరఫున పోటీ చేస్తే మనకు ప్రయోజనం అని మీరు భావించే వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా, అలాంటి వివరాలు కూడా తీసుకున్నారు. ఇతర పార్టీల్లో టికెట్ రాక అసంతృప్తి ఉండి, స్తోమత లేకపోతే ప్రజల్లో స్థానం ఉండి మన వైపు మనం ఆకర్షించే ఆపరేషన్ ఆకర్షక అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అది కూడా తీసుకున్నారు. అంటే ఇదంతా చాలా ఎలాబొరేట్ ఎక్సర్సైజ్ అంటాం చూడండి, చాలా విస్తారమైన కసరత్తు ఈ 175 నియోజకవర్గాలకు సంబంధించి. అంటే పార్లమెంట్ నియోజకవర్గాల ప్రాతిపదికనే ఒక్కో పార్లమెంట్ పరిధిలో జిల్లాలు దాదాపు పార్లమెంట్ స్థానాల ఆధారంగా పెట్టారు కాబట్టి ఆ పరిధిలో ఉన్న వాళ్ళు అలా తీసుకుంటూ ఒక్కొక్క నియోజకవర్గానికి 4-5 పేర్లు, మళ్ళీ ఎంపీ స్థానానికి పేర్లు, ఇవన్నీ ఇట్లా తీసుకున్నారు. పురంధేశ్వరి ఇంకా ఇతర నాయకులు వీళ్ళందరూ కూడా. గతంలో వాళ్ళ రాష్ట్ర కమిటీ, రాష్ట్ర ఆఫీస్ బేరర్ల సమావేశం అనేది విస్తృతంగా జరిగినప్పుడు ఏముందో నేను అప్పుడు మీకు చెప్పా, గుర్తుంటే మీరు వెనక్కి వెళ్ళి చూడొచ్చు. అప్పట్లాగా ఇప్పుడు కూడా పొత్తు ఉంటుందా లేదా అన్న అంశం వాళ్ళు ఏం తీసుకోలేదు. నిజానికి ఇన్ని నియోజకవర్గాల్లో పేర్లు తీసుకోవటం అంటే తాము వెళ్ళటానికనే కదా. మధ్య మధ్యలో మటుకు ఆ శివప్రకాష్ జీ సూచనగా ఒక మాట, ఏదైతే మనం ముందు సిద్ధమవుతాము, మన బలం పెరగాలి. ఇది ఆర్ఎస్ఎస్ వర్గాలు వాళ్ళ మార్గనిర్దేశకులు బలంగా అక్కడ చెప్తూ వచ్చిన మాట. ఇంకొకటి కూడా, తెలుగుదేశం జనసేన పొత్తు ఎలా ఉంటుంది, జనసేన ఇమడలేకపోతూ ఉందా, ఇబ్బంది పడుతూ ఉందా, ఉక్కపోతగా ఉందా, అలాగే తెలుగుదేశం జనసేనను పూర్తిగా నమ్ముతూ ఉందా, ఈ విషయం కూడా బీజేపీ లోతుగా వాళ్ళు అక్కడ చర్చకు తేవటం, సూచనగా చెప్పటం అది జరుగుతుంది ఢిల్లీలోనూ. స్థానికంగా మీరేమనుకుంటున్నారు, మీ నియోజకవర్గాల్లో ఈ పరిస్థితి ఎలా ఉందని ఇంత ఇంత జరిగింది. ఇదంతా అయిన తర్వాత ఇక్కడ ఎవరన్నా బయటపడ్డారా అంటే ఎవరు కూడా బయటపడలేదు. అందరూ అధిష్టానం నిర్ణయించాలని, ఏదైనా పర్వాలేదని. కానీ అభ్యర్థులు, స్థానిక నాయకులు మటుకు, కార్యకర్తలు మటుకు మనమే పోటీ చేస్తే అన్ని చోట్ల మనం చేయొచ్చు, మనకు మంచి అభ్యర్థులు ఉన్నారు, ఇవన్నీ సేకరించారు. వీటిని శివప్రకాష్ జీ వాళ్ళ హైరార్కీ ప్రకారం ఆయన రేపు ఢిల్లీలో అందజేస్తారు. ఆ తర్వాత ఒక 2 రోజుల్లో ఈ విషయం తేలుతుందని ఒక అంచనా. ఎలా ఉంది మూడ్ బీజేపీలో అనేది కనుక ఆలోచిస్తే చాలా అక్కడ కాస్త విశ్వసనీయంగా ఉన్నవాళ్ళు, గతంలో వాళ్ళు చెప్పినా కూడా మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే ఇదంతా నిజంగానే ఒంటరిగా వెళ్ళాలి అనే మొగ్గు ఉంది. కానీ దానికి ఒక కొలబద్ద ఏంటంటే ఈ కసరత్తు తర్వాత ఒక 60-70 మంది అయినా బలమైన అభ్యర్థులు పర్వాలేదు అనిపించుకునే వాళ్ళు దొరికితే ఒక 80 మందినన్నా కనీసం ఫైనల్ చేయాలి. చేయటం పోటీ 150 చోట్ల చేసినా ఒక 70-80 అయినా మనం పర్వాలేదు గౌరవప్రదంగా ఉంటాము అనే అంచనా వస్తే అప్పుడు మనం విడిగా వెళ్ళటం చాలా మంచిది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా టీడీపీతో కుదరకపోతే ఆయన కూడా రావచ్చు. ఎందుకంటే ఆయన వెనకున్న వాళ్ళలో చాలా అసంతృప్తి ఉంది, చాలామంది పోటీకి రాలేకపోయారు. కాబట్టి మళ్ళీ ఒకవేళ విడగొట్టుకొని వస్తారేమో అన్న ఆశ కూడా టీడీపీ బీజేపీలో ఉంది అంటారు. చంద్రబాబుకు సంబంధించి మటుకు లీస్ట్ ప్రయారిటీ వాళ్ళు అక్కడ ఇస్తూ ఉన్నారు, అంచనా ఎలా ఉన్నా కానీ. ఇప్పుడు ఇంత ఎక్సర్సైజ్ చేసి 20 మందికో ఎట్లా చేస్తే అసలు పార్టీలో ఎంత అసంతృప్తి వస్తుంది. అందుకనే వాళ్ళ అంచనా అంటే ఇక్కడికి పాల్గొన్న వాళ్ళు, రాష్ట్ర నాయకులు వీళ్ళందరూ మొగ్గు సొంతంగా వెళ్దామనే దానికే ఉన్నట్టుగా ఉంది. పెద్ద కలిసి వెళ్ళినా మనకేం వచ్చే స్థానాలు ఏం పెద్దగా ఉండవు కదా, ఇంతమంది మనకు ఒక బేస్ పెంచుకునే అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి అనేది ఒకటి. ప్లస్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎందుకు జగన్తో మీకేం పెద్ద ఇబ్బంది లేనప్పుడు ఆయన తేలిగ్గా బలపరుస్తుంటే ఎందుకు చంద్రబాబును మోయాలి అనే ఒక కామెంట్ కూడా వాళ్ళు చేస్తున్నారని అంటున్నారు. సో నేను నిన్న చెప్పాను కదా, ఆర్ఎస్ఎస్ వద్దంటుంది, అలాగే మోదీ నేను ప్రచారానికి రానన్నారు, అది కూడా ఓ పెద్ద విషయం అని వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి ఈ క్రమంలో ఇంత ఎక్సర్సైజ్ చేయరు. పైకి ఏం చెప్పినా కానీ లోపలే అంతర్గతంగా ఇంత సుదీర్ఘంగా చేస్తున్నారంటే ఆ ఆప్షన్ బీజేపీ గట్టిగా పరిశీలిస్తుంది అనే ఆ పార్టీ నాయకులందరూ కూడా అనుకుంటున్నారు. ప్లస్ ఆర్ఎస్ఎస్ మొగ్గు అనేది కూడా ఉంది. ఏదైనా గతంలో అమిత్ షా మోదీల మధ్య అంటే వాళ్ళ అంచనాలు కూడా తేడాల గురించి కూడా బయటకు వచ్చింది కదా. ప్లస్ బీజేపీ జాతీయ స్థాయిలో అనుసరిస్తున్న ఎత్తుగడ ఈ అభ్యర్థులందరికీ కూడా పూర్తిగా ఏం చేస్తారో వాళ్ళకి నమ్మకం లేదు. ఎందుకంటే వేరే పార్టీలో వాళ్ళని కూడా తీసుకోవచ్చు. రెండోది ఈ క్రమంలో అక్కడ ఇక్కడ ఇమడలేకపోయి నిన్న ఒక 20-30 మంది అయినా వేరే పార్టీల నుంచి కూడా కొంచెం బలమైన పునాది ఉన్న వాళ్ళు రావచ్చు అనే ఆలోచన కూడా వాళ్ళకు ఉంది. అలాగే కాపుల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది కాబట్టి వాళ్ళు కూడా మన వైపు రావచ్చు అనే ఒక అంచనా. సో ఇలాంటివన్నీ వేసుకొని దక్షిణ భారతంలో మనకు సొంత పునాది పెంచుకోవడానికి తెలంగాణ, కర్ణాటక తర్వాత ఆంధ్రప్రదేశ్లో కేరళతో పాటు ఒక ప్రయత్నం చేద్దామనే ఆలోచన కూడా బలంగా పనిచేస్తుంది. కాబట్టి పొత్తు లేకపోవచ్చు, చివరిలో ఏదైనా జరిగితే తప్ప. ఏదైనా అంత జరిగే అవకాశం లేదు. అలాంటి కమ్యూనికేషన్ కూడా కొనసాగడం లేదు. తెలుగుదేశం పార్టీ కూడా నెమ్మదిగా ఒంటరిగా అయినా పోవడానికి వాళ్ళు కూడా సిద్ధమవుతున్నారు అని. జనసేన అయితే రాకపోవచ్చు, పవన్ కళ్యాణ్ అంత ఒంటరిగా వెళ్ళే భారం సాహసం చేయకపోవచ్చు అని చాలామందికి ఉంది. కానీ బీజేపీ కనుక ఒత్తిడి చేసి తెలవడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఏమవుతుందని. సో అనేక కోణాల్లో ఈసారి ఈ ఎక్సర్సైజు చాలా భారీ ఎత్తునే జరిగే అవకాశం ఉంది. బీజేపీ ఒంటరిగా వెళ్ళాలని నిర్ణయించుకున్నా కానీ నిర్ణయించుకోవచ్చు, అవి కేవలం కథలు కాకపోవచ్చు అని అనిపిస్తుంది సమగ్రంగా ఇవన్నీ విన్న తర్వాత. చూద్దాం ఇంకా.